నమస్కారం సార్, నా పేరు మాధవ శేఖర్. మాది ఇబ్రహీంపట్నం మండల్ ఎలిమినేట్ విలేజ్. మాది ఔటర్ రింగ్ రోడ్లో నాలుగు వందల గజాల ప్లాట్ పోయింది. నాలుగు వందల గజాలకు గాను రెండు వందల గజాల ప్లాటే అలాట్ చేసింది. టూ థౌజండ్ సిక్స్లో మా ప్లాట్లు తీసుకున్నారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో అలాట్మెంట్ చేసిర్రు, కానీ అలాట్మెంట్ చేసిర్రు కానీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయలేదు.
ఉమ్.
నాలుగు వందలు గజాలు పోయింది, రెండు వందలు ఇచ్చినా మేము యాక్సెప్ట్ చేసినాము, అభివృద్ధికి మేము సహకరించినాము. కానీ ఇప్పటి వరకు టూ థౌజండ్ సిక్స్టీన్లో రిజిస్ట్రేషన్ కావాల్సింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వస్తుంది. ఆ మాకు ఎక్కడైతే అలాట్ చేసిర్రో ఆ ల్యాండ్ ఏదో కేసులో పడ్డదంట. కేసులో పడ్డదానికి మాకు సంబంధం ఏందండి? టూ థౌజండ్ సిక్స్టీన్లో రిజిస్ట్రేషన్ చేయాలి, ఎనిమిదేళ్ళు అవుతుంది, ఇంకా ఎన్నేళ్ళు పడుతుంది మాకు రిజిస్ట్రేషన్ కానీకి? మాకు తొందరగా రిజిస్ట్రేషన్ చేయండి. అది కేసులో ఉంది, మేము అక్కడనే ఇస్తామంటే ఇంకెన్ని రోజులకు తెగుతుంది ఆ పంచాది? లేకుంటే హెచ్ఎండిఏ వెంచర్లు మిగతా ప్లేస్లలో ఉన్నాయి, అక్కడ అలాట్ చేయండి. తొందరగా అయితేనేమో కొయ్యడ ఫైవ్ జీరో సెవెన్లో అలాట్ చేసి అక్కడనే ఇవ్వండి. లేదు ఆ కోర్టు కేసు దిగేంత వరకు ఆగాలి అంటే ఇంకెన్ని ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు ఆగాలి? ఎనిమిది సంవత్సరాలు అయిపోతుంది ఇంకా. కాబట్టి వేరే చోట ఆల్టర్నేట్ ఏదైనా చూసి తొందరగా రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు మాకు సహకరించాలని కోరుతున్నాం.
మీరు ఒక్కరే ఉంటా నేను పట్టుకుంటా.
నా పేరు రాణి. ఇట్లా తడగుండలో మాది ల్యాండ్ ఉంది,
ఎంత?
చాలుంది. స్కూల్కి ఆక్రమించుకున్నారు. అది కా ఇవ్వాలంటేనేమో ఇస్తలేరు. పోయి కొట్లాడినా కూడా KCR ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాము, చేసినాము, అయినా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు అన్నయ్య పరిస్థితి బాగాలేదు, అసలు వాళ్ళ ఫ్యామిలీ అంతా అదైపోయింది. మాకు కూడా ఏ ఆధారం లేదు. ఈ ఇక్కడికి పట్టుకొని వస్తే ఆ పేపర్లు రాయమంటున్నారు, ఏం అర్థం అవుతలేదు నాకు. అట్లా ఇవి సర్వే నెంబర్లు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే.
కాకపోతే మీరు కబ్జా చేసిండ్రు కదా స్కూల్, అది ఎట్లా వస్తుంది అంటే కబ్జా చేసిండ్రు స్కూలు, ప్లేస్ ఉంది అక్కడ, రోడ్డు లోపలికి రావాలంటే మాదే ఉంది, ఊరు లోపలికి రావాలంటే.
ఉమ్.
అన్నయ్య పరిస్థితి మొత్తం నిల్లు, అసలు చెప్పలేము, ఘోరంగా ఉంటుంది.
ఉమ్.
హార్ట్ ఆయనకి, భార్య వదిలేసింది, అంత ఆయన పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు మాకు కూడా ఏ ఆధారం లేదు, ఇట్లా అయిపోయింది మా పరిస్థితి.
ఎంత ఉందమ్మా భూమి మొత్తం?
చాలా ఉంది భూమి ఊళ్ళో.
అంటే ఒక యాభై ఎకరాలు, వంద ఎకరాలు.
కొట్లాడిండు అన్నయ్య, కొట్లాడిండు డాడీ కొట్లాడిండు, అయినా మీరు ముందు రోడ్ కొరకు కొట్లాడండి, మీ ప్లేస్ వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం ఇల్లు కట్టుకున్నారు, కానీ మాకు ఇప్పుడు ఉండనీకి కూడా ఇల్లు లేదు అక్కడ ఊళ్ళో.
ఉమ్.
ఇట్లా అయిపోయింది మా పరిస్థితి.
ఇక్కడ ఏమన్నారు? తీసుకుంటున్నారా, తీసుకోమన్నారు?
ఇక్కడ అప్లికేషన్ ఏమన్నారు, పోయేసరికి అప్లికేషన్లు అయిపోయినాయి.
బాగ్లా బహాదూర్పూర్లో ఉంటా. అయితే మాది భూమి ఉంది అక్కడ నలభై ఎనిమిది ఎకరాలు.
ఎక్కడుంది, ఎంత చెప్పండి.
ఎంత అంటే ఇవి లక్ష్మీదేవి పేట శివారం పేటలో నలభై ఎనిమిది ఎకరాలు ఉంది.
వరంగల్ లక్ష్మీదేవిపేట.
అయితే మేము మేము పోతే మాకు రా పోతే అక్కడ ట్రాక్టర్కి రానియాడు, మాకు ఎవ్వరికి చెప్తాడు ఊర్లో ఎవరు పోవద్దు అక్కడ, ఎవరు వీళ్ళు ముస్లిం వాళ్ళు.
ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా?
ఇట్లా నా మా అమ్మ ముప్పై పవర్ హెక్టార్టీ మా అమ్మ ఉండే. అయితే మా అమ్మ పోయి కే పోతే మా అమ్మకి రానిస్తలేడు, ఏం చేయనిస్తా. అయితే మొన్న ఎనిమిది సమయ రెండు వేల ఆరులో కేసు వేసినాం ఆయన మీద. వేస్తే మళ్ళా మాకే వచ్చింది ఆర్డర్ చేసుకోమని.
రైట్.
వస్తే మళ్ళా ఆయన వచ్చి పోలీసు వాళ్ళకి వాళ్ళకి తినబెడతాడు, మాకు రానిస్తాడు, ఒక్క పని చేయనిస్తలేడు ఎవరికి కానీ అది చేస్తుండు, కబ్జా చేసి పెట్టేసిండు. పెడితే మళ్ళీ సీతక్క దగ్గర పోతే సీతక్కకు కూడా చూపిస్తే ఆమె చెప్తా అన్నది, మళ్ళీ ఏం చెప్తలేదు, అట్లా చేసింది ఆమె.
ఓకే.
అయితే మేము తిరుగుతూనే ఉన్నాం సార్, మా అమ్మ చచ్చిపోయింది తిరిగి తిరిగి, ఇప్పుడు నేను పోతున్నా, మేము పోతే నాకు కూడా ఇంటలేడు, ఏం చేయనిస్తలేడు. భూమి మీద పోతే ఎలాగొట్ట ఎలాగొట్టాడు కానీ చెయ్యడు, మేము పోగానే చాలు చేస్తాడు పని, అట్లా చేస్తుండు సార్. మాకు బాగా సతా ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నా నేను.
అచ్చన్నపేట మండల్ పోచన్నపేట సార్. మా మదర్కి పింఛన్ అప్లై చేసినాము, వన్ ఇయర్ అవుతుంది. ఆ ఊర్లో కార్యదర్శి కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. వస్తుంది పో, మెల్లగా వస్తుంది, ఏం అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. కలెక్టర్ ఆఫీసు పోయినాము, అక్కడ ఉంటారు డిఆర్డిఓ ఆఫీసులో, వాళ్ళ దగ్గర పోయినాము, ఫైల్ పైకి పోయింది, మెల్లగా వస్తుంది పో, ఇప్పుడు వెబ్సైట్ లేదు, ఓపెన్ అయితే లేదు అని చెప్తున్నారు. ఎన్నిసార్లు పోయినా ఆన్లైన్లో చూడమంటే చూడరు. వీడికి వచ్చి సార్తో చెక్ చేపిస్తే ఉన్నదా ఆన్లైన్లో పేరు ఉంది, ఎవరు మీకు చెప్పింది అని అన్నారు. వెంబడే సార్ ఫోన్ చేస్తే ఇప్పుడు రెస్పాండ్ అయ్యి రిటర్న్ నాకు కాల్ చేస్తున్నాడు ఆయన.
ఏమన్నాడు?
మీది ఉన్నది సార్ దగ్గర ఉండి ఇప్పుడు యాక్టివేట్ చేస్తాడని చెప్తున్నాడు.
ఇక్కడనా అక్కడనా?
వీడికి పొమ్మంటుండు ఈ సార్ దగ్గరికి, ఆ క్యాబిన్లో ఉండి ఆ సార్ యాక్టివేట్ చేస్తాడు, నేను ఫోన్ చేసి చెప్పినా అని చెప్తున్నాడు.
ఓకే.
సంవత్సరం నుంచి తినిపించి ఇప్పుడు చెప్తున్నాడు ఆయన.
ఓకే.
మాకేం అనిపించదా? మా ఊర్లో మొత్తం ఫేక్ పింఛన్ సార్ అక్కడ మా విలేజ్లో.
ఓకే.
ఒకసారి సర్వే చేయండి సార్ అని చెప్పిన నేను. నువ్వు కంప్లైంట్ రాసి నేను సర్వే చేస్తా అంటాడు. వాళ్ళు ఉండేందుకు జీతాలు తీసుకోవట్లేదా? నేను చెప్పిన ఈ విషయం. ఎన్ని అన్ని దొంగ పింఛన్లు ఉన్నాయి మా ఊర్లో, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్ అక్కడ.
ఓకే. రైట్.
ఒకసారి సర్వే చేయండి. ఆర్డీఓ ఏది ఎంపీడీఓ కూడా చెప్పిన, నువ్వు కంప్లైంట్ రాసి అని ఆయన ఆయన కూడా అదే అంటాడు.
ఓకే.
నేను ఎట్లా రాసిస్తా సార్? యాజ్ ఆఫీసర్గా మీకుంటుంది రూలు, మాకెక్కడ రైట్స్ ఉండవు కదా.
ఇక్కడ ఏమైనా ఏమైనా కంప్లీట్ చేశారు? ఏమన్నారు?
పింఛన్ అప్లై చేశామండి, చేస్తే అక్కడ ఆన్లైన్లో చూపెడుతుంది మీ అమ్మది, మేము ఓకే చేస్తామని చెప్పిండు. ఏదైతే మాకు ఊర్లోనే జరిగితే ఇక్కడి వరకు వచ్చేవాళ్ళం కాదు కదా. మాకు ఇది ఎంత ఎందుకు చెప్పండి?
ధరణి సమస్య ఏముంది?
దాన్ని ల్యాండ్ సార్, సార్ ఇదంతా తలకాయ నొప్పి ఉంది. వంద ఏళ్ళ నుంచి మాది వారసత్వ భూములు, మేము ఫీల్డ్ మీద మేమే ఉన్నాం. ఏ సాగు ఇప్పుడు అప్ టు డేట్ వరకు పట్టకాలంలో వేరేటోళ్ళు ఉన్నారు.
సాగు చేస్తున్నారు.
మా ఆయన జైంట్ పట్టాలు ఏమున్నా దున్నుకొని బతున్నాం తప్ప రైతు బంధు ఇవన్నీ బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి పోతున్నాయి.
ఓకే.
మాకు రికార్డ్ చేయమంటే చేయట్లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు ఇది ఒక అంటే పూర్వీకుల భూమి, మా వారసత్వ భూములు ఇవి, మేము కొన్నది కాదు, ఇంకెక్కడిదో కాదు. ఖాళీ సాగు చేసుకో బతుకుతున్నాం తప్ప మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు.
ఎన్ని సంవత్సరాలు ఉంది మీకు కనిపించలేదు
గత పూర్వీకుల నుంచి సార్, పట్టకాలంలో వాళ్ళే ఉన్నారు ఈ రోజు వరకు.
మొదటి నుండి.
ఎప్పుడైతే ఆర్ఓఆర్ వచ్చిందో అప్పుడు వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ అన్ని పెట్టినారు, పట్టా చేసుకున్నారు మమ్మల్ని కాదని.
ఓకే
ఏదైతే పట్టా చేసేటప్పుడు వీళ్ళు అడగాలి కదా రెవెన్యూ డిపార్ట్మెంట్, పోగానే పట్టా చేసిరు, పదో ఐదో లంచం తీసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మమ్మల్ని ఆట ఆడిస్తున్నారు,
ఓకే, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
చేస్తలేరు వాళ్ళు. మాది భూమి కాకుంటే ఫీల్డ్ మీదకి రావట్లేదు, మేమే దున్నుతున్నాం.
మిమ్మల్ని ఇబ్బంది లేదు, మీరే వాళ్ళు పని చేసుకుంటారు.
మేము పని డిస్టర్బ్ చేయట్లేదు, కాకుంటే మాకు రికార్డు ఉండాలి కదా.
రైట్.
మేము కూడా చావనీకి వచ్చినాం, పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించాలి కదా.
ఓకే, పట్ట కావాలంటున్నారు.
కావాలి సార్. మేము ఎన్నో పది పన్నెండేళ్ళ నుంచి తిరుగుతున్నాం.
ఓకే.
ఆ ల్యాండ్ విషయంలో కోర్టుకు కూడా వచ్చినాం.
ఉమ్.
కోర్టులో ఒక పది సంవత్సరాలు ఇష్యూ అయింది, తిరిగినాం, కోర్టు కేసు కూడా అయిపోయింది సార్.
ఏమన్నారు?